ప్రభువైన యేసుక్రీస్తు నామమునకు స్తోత్రములు. ఈనాటి ధ్యానాంశం: నీ విశ్వాసము గొప్పది, నీ కోరిక నెరవేరునుగాక. మత్తయి 15వ అధ్యాయము 28వ వచనము. ఈనాటి ధ్యానాంశం. ప్రియ సహోదరి సహోదరులారా, మనిషి జీవితం విశ్వాసము మీద ఆధారపడి ఉంది. మనిషి ఒక ప్రాంతమునకు వెళ్ళాలి అని అనుకున్నప్పుడు, నేను ఆ ప్రదేశమును చేరతాను అనే విశ్వాసముతో తన ప్రయాణాన్ని సాగిస్తాడు. అదే విధముగా ఈనాటి సువార్తా పఠనములో కననీయ స్త్రీ వేదసాక్షి క్రీస్తును విశ్వాసించినది, ప్రభును నమ్మినది. ఎందుకనగా దయ్యము పట్టి బాధపడుచున్న తన కుమార్తెను బాగుచేస్తారని, స్వస్థతపరుస్తారని. ప్రభు కాలంలో యూదులు విశ్వాసం కోల్పోయి తామే గొప్పవారం, దేవుని సంతతి అని, ఇతరులు కుక్కలు అన్న రీతిలో ఉండేవారు. వారిలో దేవుని శక్తి కంటే తమ శక్తిపైనే ఎక్కువ విశ్వాసం ఉండేది. కననీయ స్త్రీ విశ్వాసం ద్వారా దేవుడు వారి కళ్ళు తెరిపిస్తున్నారు. ప్రభుని బిడ్డలమైన మనము మన అక్కరలు తీరువరకు మనలోని విశ్వాసమును, పట్టుదలను కోల్పోకుండా, నిరాశ చెందక విశ్వాసముతో, పట్టుదలతో ప్రభుని ఆశ్రయించి మన కోరికలు నెరవేరు వరకు ప్రార్థించి పొందికోవాలి. కావున పట్టుదలతో, విశ్వాసముతో ప్రభుని ప్రార్థించుట నేర్చుకుందాం. ఆమెన్.